అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి చివరి భాగం. రచయిత జానకి గారు. ఇంకా స్వరాజ్ తెలిసి తెలియని వయసు తనది, వదిలేయండి, ఎవరికి ఏ శిక్ష వేయొద్దని చెప్తుంది బిందు. చూసావా డాడీ, నువ్వు తన జీవితాన్ని పాడు చేయాలని చూసావు, కానీ బిందు మిమ్మల్ని క్షమించి వదిలేసింది. అదే తను ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఎవరికి ఏ హాని చేయకండి. మీరు చేసే మంచి పని నాకు పుణ్యం వస్తుంది. మీరు చేసే చెడు పని నాకు మాత్రం పాపం తగులుతుంది. నన్ను పాపాత్ముని మాత్రం చేయొద్దు డాడీ. మీరు ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు హాని మాత్రం చేయకండి. మీకు చేతులు జోడించి వేడుకుంటున్నాను డాడీ అని మురళీకృష్ణతో సోనాలి అంటుంది. సోనాలి, ఏంటా మాటలు? కన్న తండ్రి తను ఏం చేసినా నీకోసమే చేశారు. నువ్వు అలా మాట్లాడకు. ఆయన చూడు ఇప్పటికే చాలా బాధపడుతున్నారని చెప్తుంది బిందు. సారీ అక్క, నీతో చాలా తప్పుగా బిహేవ్ చేశానని స్వరాజ్ బిందు కాళ్ళు పట్టుకుంటాడు. చూడు, ఈ వయసులో కోరికలు అనేవి ఉండడం సహజం. కానీ దానికంటే ముందు నీ జీవితాన్ని సక్రమంగా నడపడం నేర్చుకో. ఒక్కసారి బురదలో కాలేసావంటే ఆ తర్వాత జీవితాంతం కూడా నువ్వు అదే బురదలో నడవాల్సి వస్తుంది. అదే ఆ కాలు తీసి మంచినీళ్ళతో కడుక్కున్నావనుకో, నీ జీవితం అంతకన్నా గొప్పగా ఉంటుంది. నీకు నిన్ను కన్న తల్లిదండ్రులు నీ వల్ల తలెత్తుకొని తిరగాలి తప్ప తలదించుకునేలా ఎప్పుడూ ప్రవర్తించకు. స్వరాజ్, నీ లైఫ్లో ఒక మంచి అమ్మాయి వస్తుంది. ముందు లైఫ్ని సక్సెస్ చేసుకొని అప్పుడు వేరే దాని గురించి ఆలోచించు. నా కాలు పట్టుకోకని దూరంగా జరుగుతుంది బిందు. నిజంగా ఇక్కడి నుంచి నేను ఏ తప్పు చేయను, ఎవరితోనూ తప్పుగా ప్రవర్తించను. ఈ రోజు నుంచి నేను ఏ తప్పు చేయను. నా తల్లిదండ్రులు గర్వంగా తలెత్తుకునేలాగే నేను బ్రతుకుతాను. ఇది నాకు ఇంకో జన్మ అనుకుంటా. ఒక దేవత నాకు ఈ వరం ఇచ్చింది అని బిందునా మజాకా అని నరేంద్ర అంటాడు. భాస్కర్ అన్నయ్య పరిస్థితి బాగాలేదు, ముందు తన హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి దేవ్ అని అంటుంది బిందు. అవును, నేను అసలు ఆ విషయమే మర్చిపోయాను, పదండి ముందు ఇక్కడ నుంచి వెళ్దాం అని అంటూ అందరూ కలిసి అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వెళ్తారు. కొద్దిసేపటి తర్వాత డాక్టర్ ఏమైంది? తలకి గాయమైంది, పర్వాలేదు, భయపడే పని అయితే ఏమీ లేదు. ఒక నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. Thank you so much doctor. It's okay. మరి ఇప్పుడు తనని తీసుకుని వెళ్ళండి, ట్రీట్మెంట్కి మాత్రం తీసుకొస్తూ ఉండండి, సరిపోతుంది. భాస్కర్ చేయి పట్టుకొని తనని ఇంటికి తీసుకుని వస్తాడు. మాటల్లోనే వచ్చేసారా, మీకు ఫోన్ చేద్దామని అనుకుంటున్నాను దేవ్ అని బిందు అంటుంది. నువ్వు నన్ను దేవ్ అని వద్దు, శివ అని పిలు, నాకు ఆ పిలుపే ఇష్టం. నువ్వు మాత్రమే అలా పిలవాలని నేను దేవుగా మా పేరు మార్చుకున్నాను. శివ మాత్రమే నా పేరని బుంగమూతి పెడతాడు. ఇప్పుడు దేవ్ అంటే ఏమైంది? లేదు, నన్ను శివ అనే పిలు. సరేలే శివ. భాస్కర్ అన్నయ్య గురించి డాక్టర్ ఏం చెప్పారు? పర్వాలేదన్నారు. అవునా, సరే లంచ్కి ప్రిపేర్ చేశాను రండి. ఏంటి శారీ కట్టావని బిందు నడుము గిల్లుతాడు శివ. ఏం చేస్తున్నావని కోపంగా చూస్తుంది బిందు. ఏం చేస్తున్నాను, నా పిల్లాన్ని నడుము కనిపించి కనిపించగా కట్టుకున్నట్టు ఉండేసరికి చీర నా చేతిలో లాగుతుంది, చిన్నగా గిల్లాను అని నడుము చుట్టూ చేవేసి చెప్తూ ఉంటే బిందు కోపంగా ఇంకొకసారి చెయ్యి వేశావంటే చెయ్యి విరిచేస్తాను, అందరూ ఉన్నారు, ఆ మాత్రం మేనర్స్ లేదా నీకు అని అంటుంది బిందు. వాడికి చెల్లెలు కావాలంట, నువ్వు ఇలా దూరం దూరంగా ఉంటే ఎలా పుడతారు చెప్పు. వాడు ఎప్పుడు నిన్ను అడిగాడు చెల్లి కావాలని? వాడు చాలాసార్లే అన్నాడు. కావాలంటే గౌతమ్ని పిలవనా? వద్దొద్దు, పిల్లలు దగ్గర ఇలా ఉంటే మాట్లాడకూడదు, నాకు సిగ్గేస్తుంది. మేడం గారికి సిగ్గేస్తే మరి పిల్లలు ఎలా పుడతారు? అబ్బా మీకు టైము పాడు అంటే ఏముండదా? భోజనం చేయి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం దీని గురించి అని చిరుకోపంగా అంటూ బిందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భగవంతుడా, నా లైఫ్లో ఇన్నాళ్ళకి ఇంత సంతోషం ఇచ్చినందుకు నీకు thank you చెప్తున్నా. నీ రుణం ఊరికనే ఉంచుకోనులే, నా కూతురు పుట్టాక నీ పేరే పెట్టుకుంటా అని అనుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర వెళ్ళి కూర్చుంటాడు. ఏం కూర చేసావు చెల్లెమ్మ అని భాస్కర్ని అడుగుతాడు. చికెన్ ఫ్రై చేశానన్నయ్య, చేపల పులుసు పెట్టాను, ఇంకా గోంగూర పచ్చడి అని నవ్వుతుంటే, గోంగూర పచ్చడి మర్చిపోలేదా నువ్వు ఇంకా? నువ్వు ఫోన్లో కూడా అదే చెప్తూ ఉంటే అప్పుడే అనిపించేది నా హేమ కూడా ఇది ఇది ఇష్టమని. దొంగ మొహందానా, ఫోన్లోనే ఇన్ని చెప్పిన దానివి కనుక్కోలేకపోయాను, లేకపోతే అప్పుడే వచ్చి తీసుకెళ్ళి వెళ్ళిపోయేవాడిని అని అంటూ ఉంటే అన్నపూర్ణమ్మ అక్కడ ఉండి అలా అంతా చూస్తూ ఉంటుంది. సారీ అమ్మా, నేనేదో అనేశాను. పర్వాలేదులే. అవును, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? అమ్మాయి ఇంకా అక్కడే ఉందా అని సోనాలి అడుగుతుంది. నవ్వుకుంటూ ఉంటాడు భాస్కర్. ఒరేయ్ ఎందుకురా నువ్వలా నవ్వుతున్నావు అని కోపంగా దేవ్ అడుగుతాడు. ఏం లేదురా, ఆ అమ్మాయి గురించి మీరు మర్చిపోండి. అదే ఏంట్రా అసలు ఆ అమ్మాయి ఎవరు? హేమల తను ఎందుకు వచ్చింది? తనని ఎవరు తీసుకొచ్చారు అని అడుగుతాడు దేవ్. తనని ఎవరు తీసుకొచ్చారు అంటే నేనే తీసుకొచ్చానని చెప్తాడు భాస్కర్. ఏంటన్నయ్య నువ్వా అంటుంది. అవునమ్మా, ఒకరోజు నువ్వు వాడితో చాలా కోపంగా మాట్లాడావట, చెంప మీద కూడా కొట్టావని దేవ్ నాకు చెప్పాడు. ఆ రోజు నా రూమ్లో ఉన్న ఫుల్ బాటిల్ మందు వీడే తాగేశాడు. అప్పుడే చెప్పాడు, హేమ ఎవరో కాదు, నేను ప్రేమించిన అమ్మాయి నా కళ్ళ ముందు అలా ఉంటున్నా నన్ను అసహించుకుంటూ ఉంటే తట్టుకోలేకపోతున్నానని. కంట్లోంచి కన్నీళ్లు కారుతూ బిందు భాస్కర్ వైపు చూస్తుంది. అప్పుడే నాకు మీ ఇద్దరిని ఒకటి చేయాలనుకున్నాను, కానీ ఎలా చేయాలో అర్థం కాలేదు. అప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఈ హేమ. అవునా అని ఆశ్చర్యపోతూ చూస్తారు ఇద్దరు. అవును, తనకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి కొంతకాలం నటించమని వాళ్ళిద్దరూ ఒకరి దగ్గర ఒకరు అయ్యేంత వరకు ఉండమని చెప్పాను. అనుకోకుండా స్వరాజ్ తన ఫ్రెండ్ అవడంతో ఇదంతా కూడా ఇదిగో అలా జరిగిపోయింది. కానీ మీరిద్దరూ కూడా మొండి ఘటాలే కదా. తను వచ్చినా సరే మీరిద్దరూ నోరు విప్పకుండా బాగానే నటించారు. నాకు మీ ఇద్దరిని చూసినప్పుడల్లా పిచ్చి కోపం వస్తూ ఉండేది. కానీ ఏం చేస్తాం, ఆ అమ్మాయి కూడా నా వల్ల కాదు, వాళ్ళు అసలు బయటపడడం లేదు, నేను ఎన్నన్నా సరే అని చెప్పింది. కానీ కొంతకాలం నటించు, వాళ్ళిద్దరు ఒకటయ్యే వరకు అని రిక్వెస్ట్ చేశాను ఆ అమ్మాయిని. మా కోసం ఇదంతా చేసావా అని దేవ్ అడుగుతాడు. అదేంట్రా, నువ్వు నా ఫ్రెండ్వి, మా ముగ్గురికి నువ్వు జీవితాన్ని ఇచ్చావు, నీ లైఫ్ పాడైపోతుంటే అలా చూస్తూ ఉండమంటావా ఏంటి అని భాస్కర్ అంటూ ఉంటే గణేష్, నరేంద్ర దేవ్ దగ్గరికి వచ్చి, అవునరా, నువ్వు చేసిన సహాయం ముందు మేము చేసేది గొప్పది కాదు, చాలేరా, మీరందరూ నన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు, నేను రుణపడి ఉన్నది ఈ అమ్మకు, నాకు మళ్ళీ కొత్త జీవితాన్ని ఇచ్చింది, thank you so much అమ్మ అబ్బా ఆపండి డాడీ, నాకు ఒక చెల్లిని ఇస్తావా ఇవ్వవా అని గౌతమ్ అంటూ ఉంటే బిందు సిగ్గుతో తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. బిందు ఉన్న రూమ్లోకి దేవ్ కూడా వెళ్తాడు. చూసావా నేనంటే కోప్పడ్డాం, ఇప్పుడు వాడే వచ్చి అడుగుతున్నాడు చెల్లి కావాలంట వాడికి, మరి ట్రై చేద్దామా అని అంటూ దేవ్ అంటూ ఉంటే బిందు, శివ నీకు అసలు సిగ్గే లేదు, సిగ్గుపడితే పిల్లలు పుడతారని అనుకుంటున్నావా? అందరూ ఉన్నారు, ఉంటే ఉండని, ఏంటి ఉంటే నీకు అసలు ఏంటి అనేది కూడా లేదా? దేవ్ బిందు పెదాలని ముద్దు పెట్టుకుంటాడు. నడుము ని నొక్కుతూ మెడ మీద ముద్దు పెడుతూ తనని సొంతం చేసుకోవాలి అని అనుకునే లోపలే బిందు, ఇప్పుడు అందరూ ఉన్నారు, నైట్కి చూసుకుందాం పద, బయటికి వెళ్దాం. లేదే నేను ఆగలేను ప్లీజ్ ఒక్కసారి, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇన్నాళ్ళు ఆగావు ఇప్పుడు ఆగలేవా అని తను చేపట్టుకుని బయటకు తీసుకుని వస్తుంది. ఇప్పటి వరకు లోపల ఏం చేశారు మమ్మీ అని గౌతమ్ అమాయకంగా అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక బిందు దేవ్ గుండెల మీద తలవాల్చి సిగ్గుపడుతుంది. అదేరా చెల్లిని అడిగావు కదా, ఇద్దరు ప్లాన్ చేస్తూ ఉంటారు కదా అని నరేంద్ర అంటూ ఉంటే గణేష్ కూడా అవునవును అదే అయి ఉంటుందిలే, ఇంకా మా పెళ్ళిళ్ళే ఉన్నాయి అని ముగ్గురు అంటుంటే త్వరగా చేసుకోండి, మా ఆవిడకి పట్టు చీరలు పెట్టాలి కదా అని బిందుతో అంటాడు దేవ్. సరే సరే ఇదేంటి మనందరం కలిసి ఆ ఫోటో తీయించుకోవాలని అన్నపూర్ణమ్మ అంటుంది. ఆ ఫోటో చూస్తూ మాకు గుర్తుండాలి కదా అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. అదేంటమ్మా అలా అంటున్నావు అని దేవ్ అంటాడు. మరి నువ్వు నీ పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళిపోతావు కదా, గౌతమ్ని కూడా, ఇది మాకొక జ్ఞాపకంగా ఉండాలని కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది అన్నపూర్ణమ్మ. మీరు కూడా మాతో పాటే వచ్చేయండి అమ్మా అని బిందు అంటుంది. లేదమ్మా ఇది వాసు జ్ఞాపకార్థం, ఇంట్లో ఉంటే మీరందరూ ఉన్నారని అనిపిస్తుంది, మీరు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా అది చాలు, బాగా ముసలోళ్ళం అయ్యాక అప్పుడు వస్తాం, ప్రస్తుతానికి మా పని మేము చేసుకోగలం కదా అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. ఏడుస్తున్న బిందుని దేవి దగ్గరకు తీసుకొని వాళ్ళ ఇష్టాన్ని కాదనకు, నీకు చూడాలనిపించినప్పుడు చూడ్డానికి వద్దామని చెప్తాడు దేవ్. సరే ఫోటో తీసే వ్యక్తి వచ్చేశాడు. అందరూ కూర్చోండి. అన్నపూర్ణమ్మ కోటేశ్వరరావు పక్క పక్కన కూర్చోపెట్టి బిందుదేవ్ ఒక పక్క, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒక పక్క, సోనాలి నరేంద్ర ఒక పక్క ఫోటో తీస్తాడు కెమెరామెన్. మా అందరికీ ఒక్కొక్క ఫోటో ఫ్రేమ్ కట్టివ్వు అని కెమెరామెన్కి చెప్తాడు నరేంద్ర. అలాగే సార్ అంటాడు కెమెరామెన్. సరే అయితే మేము కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నాం రా. అదేంట్రా ఉండండి, మీ మధ్య మేమెందుకులే, మళ్ళీ మమ్మల్ని లోపలే తిట్టుకుంటూ పైకి నటించకురా, మేము ఎప్పుడు వెళ్ళిపోతామని చూస్తున్నావు కదా నువ్వు కూడా అని గణేష్ నరేంద్ర అంటారు. నా మనసులో మాట మీరు అలా ఎలా బాగా కనిపెట్టేశారా, మంచిది వెళ్ళండి అని అంటాడు దేవ్. మాకు తెలుసురా నువ్వు దుర్మార్గుడివి, సరే సరే అయితే వెళ్తాం బాయ్ అని అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీరు ఎక్కడికి అమ్మా? మేము విహారయాత్రకి వెళ్దాం అనుకున్నాం, నీ జీవితం బాగుంటే అందుకే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం. మరి గౌతమ్ కూడా తీసుకుని వెళ్తున్నారా? అవును, మాతో పాటు వాడు కూడా తీర్థయాత్రలు చేసి వస్తాడు. ఈ లోపల మీరు మాకు మనవరాలు ఇవ్వడానికి ప్లాన్ చేయండి అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. కానీ అత్తయ్య వాడు చిన్నపిల్లడు కదా, మేము వెళ్ళేది దగ్గర దగ్గరగా ఉండే యాత్రలకే, నీ కొడుకుని నేను జాగ్రత్తగానే చూసుకుంటాను, నువ్వు భయపడకు.
నువ్వు భయపడకు, నువ్వు అబ్బాయి సంతోషంగా ఉండండి, వాడికి మేమున్నాం కదా, సరేనా? మేము రాకపోతే ఒక మనవరాలిని వాడికి ఒక చెల్లెమ్మని ఇవ్వు చాలు అని చెప్తుంది స అన్నపూర్ణమ్మ. ఏంటత్తయ్య మీరు కూడా అని సిగ్గుపడుతుంది బిందు. ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండమ్మా. సరే మేము కూడా వెళ్ళొస్తాం బాబు. సరే అమ్మా అని దేవంటాడు. వెళ్తున్న వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది బిందు. ఏంటి మేడం గారు అలా చూస్తున్నారు అని అడుగుతాడు దేవ్. ఏమీ లేదు అని బిందు అంటుంది. అవునా అని తన దగ్గరగా వస్తూ ఉంటాడు దేవ్. ఏంటి దగ్గరికి వస్తున్నావు అని అడుగుతుంది భయపడుతూ బిందు. ఇప్పటి వరకు వెయిట్ చేయడమే కదా కష్టమంటే ఇంకా మాట్లాడుతూ ఉంటావు ఏంటి అని అంటూ రెండు చేతులతో ఎత్తుకొని రూమ్లోకి తీసుకొని వెళ్తాడు దేవ్. రూమ్లోకి వెళ్ళి ఏం చేస్తున్నావు, వదులు నన్ను అని అంటుంది బిందు. అస్సలు వదిలే సమస్య లేదు అని దేవ్ తలుపులు రెండు బిగేసి బిందుని మంచం మీద వేసి తనని సొంతం చేసుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ అయిపోయింది. ఈ స్టోరీని ఇంతగా ఆదరించినందుకు నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much friends. ఇంతకన్నా నేనేం చెప్పలేను. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. Thank you.